ఆన్లైన్ వేదికగా జరుగుతున్న గంజాయి చాక్లెట్ల వ్యాపారానికి రాష్ట్ర పోలీసులు చెక్ పెట్టారు. గంజాయి చాక్లెట్లు తయారు చేస్తున్న ఎనిమిది కంపెనీలను గుర్తించి నోటీసులు ఇచ్చారు. ఈ-కామర్స్ వెబ్సైట్ ఇండియా మార్ట్ ద్వారా రాష్ట్రానికి గంజాయి చాక్లెట్లు సరఫరా అవుతున్నట్లు గుర్తించిన తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో అధికారులు వ్యూహాత్మకంగా వ్యవహరించారు. కేంద్ర ఆధీనంలోని ఏఎన్సీబీతో కలిసి ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లోని ఎనిమిది కంపెనీలను మూయించి ఇద్దరు యజమానులను అరెస్టు చేశారు. కర్మాగారాల్లో సోదాల సమయంలో సేకరించిన నమూనాలను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. నివేదికలు వచ్చాక తదుపరి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ ఎనిమిది కర్మాగారాల్లో గంజాయి చాక్లెట్లు తయారు చేస్తున్నట్లు గుర్తించిన అధికారులు ఇండియా మార్ట్ ద్వారా ఆర్డర్ చేస్తే కొరియర్ ద్వారా డెలివరీ చేస్తున్నట్లు పక్కా ఆధారాలు సేకరించారు. ఈ నేపథ్యంలో ఇండియా మార్ట్కు టీజీఏఎన్ఏబీ నోటీసులు పంపించింది. దీంతో స్పందించిన ఆ సంస్థ ఈ తరహా ఉత్పత్తులన్నింటినీ తమ వెబ్సైట్ నుంచి వెంటనే తొలగించింది. అలాగే వీటిని డెలివరీ చేసిన కొరియర్ సంస్థలను బాధ్యులు చేస్తూ నోటీసులు ఇవ్వాలని అధికారులు నిర్ణయించారు.